హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. కువైటోళ్ళకి ఈరోజు geemath అయితే చేస్తున్నాను. ఏమనుకోవద్దు, ఫస్ట్ వాయిస్ అయితే కన్నా కొంచెం జలుబు చేసింది, వాయిస్ క్లియర్గా లేదు. ఎలా ఉన్నారు అందరూ? తెలుసు కదా మీకు స్పెషల్గా కువైట్ వాళ్ళ స్వీట్. ఇక్కడైతే చేస్తున్నాను.
5 దినార్లే. దినారే దినాలకి. సంపాదన గుడ్డలు అంతా. ఫోన్ తీసిరా. ఫోన్.
ఏంది? ఏంది?
ఫోన్.
తీసి, ఫోన్ తీసేలా? నేను లైవ్ పెట్టిన, లైవ్లో గమ్ముకు చెప్తాను.
ఫోన్.
కొంచెం చెప్తా, కొంచెం.
ఫోన్.
తీపిస్తాను, కొంచెం ఎక్కడ తీపిస్తానా? సరేనా? తీపిస్తానే ఖచ్చితంగా. రా, కొంచెం. అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి లైవ్ అయితే ఆన్ చేసినాను. ఏం విషయం అయితే ఏం లేదు, కానీ పని అయితే ఎక్కువ ఉంది. పని ఎక్కువ ఉండడం వల్ల లైవ్ కూడా ఆన్ చేయడం లేదు. ఇప్పుడే అన్నం తినేస్తాను. వచ్చేసి స్వీట్ చేస్తాను. ఈ స్వీట్లు అయిపోయిన తర్వాత geemath అంటే ఈ స్వీట్లు కువైట్ వాళ్ళకి అర్థమైంది అనుకుంటా. జలుబు చేసింది, కొంచెం మాట్లాడడానికి కష్టంగా అనిపిస్తుంది. ఎవరైనా రాని, లేదంటే లేదు. ఏమంటే నేను కూడా పని చేసుకుంటాను. లైవ్ అయితే ఆన్ చేసినాను. నూనె అయితే హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను పిండి ఉంటుంది, పిండి చూపిస్తున్నాను. ఇది పిండి, ఇది పిండి వచ్చేసి మధ్య మధ్యలో ఆయిల్ చేతికి అప్లై చేసుకుంటూ వేసుకుంటూ ఉండాలి. నూనె వచ్చేసి ముందు బాగా హీట్ అయితే కావాలి. చేత్తోని నూనె అద్దుకునేది, చేయికి బాగా నూనె అంతా అప్లై చేసుకునేది ఈ విధంగా.
తర్వాత స్పూన్ కూడా ఇటు అనుకుంటాను, ఇటు తీసి ఇటు వేయాలి అంతే. ఇదే విధంగా అన్నీ ఇవైతే కన్నా ఇప్పుడైతే కన్నా ఇబ్బంది లేదు, కానీ రంజాన్లో అయితే కన్నా రోజు చేయించుకుంటారు. అప్పుడైతే చాలా కష్టం అనిపిస్తుంది. నేను మామూలుగా వచ్చేసి 2 నెలలు అయింటుంది అనుకుంటా నేను లైవ్ అయితే ఆన్ చేయక. చూసారు కదా, ఈ విధంగా స్పూన్ తీసుకునేది చేత్తోనే వేసేది, చేత్తోనే ఇట్లా పిసుకుతాం. చూడండి చూపిస్తాం. ఇటు తీసుకునే కదా పిండి, ఆ విధంగా. అదే విధంగానే అన్నీ వేసిన తర్వాత ఏమవుతుందంటే కలబెడతా ఉండాలి. ఎందుకంటే లేకుంటే ఒక పక్క కలర్ మారుతుంటుంది, ఒక పక్క కలర్ ఒక పక్క కలర్ వస్తుంది. ఒకసారి అయితే వేసినాను, తర్వాత రెండోసారికి ఉంటుంది పిండి. నేనైతే లైవ్లో ఎవరైనా ఉన్నా లేకున్నా కానీ నేను నా నేను మాట్లాడుకుంటాను. నేనే ఆన్ చేస్తాను కదా లైవ్, ఆన్ చేసేసి నేనే మాట్లాడుకుంటాను, నేనే పెట్టేసుకుంటాను అంతే. చెప్పాను కదా జలుబు చేసింది, వాయిస్ తగ్గుతలేదు కదా. మీరే విధంగానే ఇప్పుడు కలబెట్టుకుంటా ఉండాలి. చూపిస్తాను చూడండి మీకు కూడా లైవ్లోనే ఏ విధంగా వచ్చినాయి ఇక్కడ అనేది. ఇట్లా కలబెడతా ఉంటే కనుక ఏమవుతుందంటే కలర్ అంతా ఒకేలాగానే ఉంటుంది, ఒక సైడ్ ఒకలాగా ఒక సైడ్ ఒకలాగా లేకోకుండా. చూపిస్తాను, చూపిస్తా చూడండి. అదే విధంగా అనుకోండి, మీకు కలబెడతా ఉంటే కన్నా ఒకే కలర్ వచ్చేస్తుంది ఎరుపులో. ఇదే విధంగా కలబెట్టుకుంటాం.
2 నెలలు అయింటది నేను మామూలుగా లైవ్ అయితే ఆన్ చేయక. నాకు పని ఎక్కువ ఉండడంతో ఇంట్లో ఆ రోజు కూడా ఇట్టే చెప్పాను, పని ఎక్కువ ఉందని చెప్పేసి లైవ్ అయితే పెట్టలేదని చెప్పేసి. మామూలుగా లైవ్లో ఏదో ఒకటి మాట్లాడుకుంటున్నాను కాబట్టి నా గురించి నేనే మాట్లాడుకుంటున్నాను అంతే, ఏం లేదు. బాగా ఎర్రగా వచ్చేంత వరకు అయితే కన్నా ఇదే విధంగానే కాల్చుకోవాలి. ఇప్పుడు దాకా మీరు చూసినప్పటికీ ఇప్పుడు కొంచెం కలర్ మారుతున్నాయి కదా. మనం ఇంటి దగ్గర వచ్చేసి ఇవి నాకు తెలిసి మైసూర్ బోండాలు అనుకుంటా, తెలియదు. ఇక్కడైతే స్వీట్ ఇది, బోండాలు కాదు. అక్కడ మైసూర్ బోండాలకి ఏ వేస్తారో ఇక్కడ కూడా అవే వేసి కలుపుతారు. ఇట్నే కలుపుతుంటే కానీ ఒకే కలర్ వచ్చేస్తుంది అంతలే కదా. మనము కలబెట్టుకోకుండా ఉంటే కన్నా ఏమవుతుందంటే కలరు అడుగున వచ్చేసి ఎరుపు వచ్చేస్తుంది, పైన వచ్చేసి వైట్గా ఉంటుంది. ఇది కలర్ ఏ టైప్లో కావాలంటే మనం దోరగా వచ్చేసి ఖర్జూరం దోరగా మాగినప్పుడు ఎట్లుంటుందో అదే విధంగా ఉంటుంది. ఇదే ఈ విధంగా కలిపితే కన్నా చూపిస్తా చూడండి, ఈ విధంగా కలిపితే కన్నా సరిపోతుంది.
ఈ విధంగా కాలితే కానీ సరిపోతుంది, ఏం కాదు. చూసారా? ఇదే విధంగా ఇంకా చూడండి, మళ్ళీ ఇంకొకసారి వేస్తే సరిపోతుంది, అయిపోతుంది. ఫస్ట్ ఇప్పుడు కూడా బాగా స్పూన్కి ఇట్లా నూనె అప్లై చేసుకొని చేతికి కూడా నూనె అయితే కానీ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, మనం ఫస్ట్ ఎట్లా చేసుకున్నామో అదే విధంగా చూడండి. ఇదే విధంగానే అన్నీ ఫస్ట్ ఎట్లా చేసుకున్నామో అదే విధంగా ఉంటుంది. పిండి అయితే అయిపోయింది. రెండు సార్లకే ఎక్కువ లేదు, ఎక్కువ చేయకోకుండా తక్కువనే.
వేసినామంటే ఇట్లా కలపెట్టుకోకుండా కన్నా ఏమవుతుందంటే ఒక పక్క చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది వచ్చేసి ఒకేలాగా ఉంది కదా అంతలా అన్ని సైడ్లు. కలబెట్టుకోకుండా ఏమవుతుందంటే ఒక పక్క సైడ్ ఒక పక్క తెలుపు, ఒక పక్క ఎరుపు అనేది వస్తుంది. అందుకు వేసినామని కలబెట్టనే ఉంటుంది. అయిపోయింది చేసింది కూడా. లైవ్ అయితే ఆఫ్ చేస్తాను. చూడికి లైవ్ ఆన్ చేయాలని చెప్పేసి ఆన్ చేసాను అంతే, అంత మించి ఏం లేదు. జలుబు వేసింది ఎక్కువ మాట్లాడలేకుండా అని చెప్పేసి అందుకు ఆన్ చేస్తాను. చూపిస్తా అన్నీ వేసినట్టు. ఎక్కువ లేదు, కొన్ని చేసాను. స్టవ్ కూడా ఆఫ్ చేస్తే నూనె ఇక్కడ పెట్టేస్తాను. కొద్దిగానే చేసింది, ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు చాయ్ తాగుతారు, దాంట్లోనే చేసాను. లైవ్ కూడా ఆఫ్ చేస్తాను, దానికోసం లైవ్ అయితే ఆన్ చేసింది. పని అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి వేరే పని కూడా ఉంటుంది, చాయ్ కావని వాళ్ళకి చాయ్ కావ చేసేయాలి. ఇక్కడ లైవ్లో ఉంటే కన్నా నాకు అక్కడ పని అయిపోతుందని చెప్పేసి అందుకు త్వరగా ఆఫ్ చేసేస్తాను. సరేనండి, ఓకే అండి, బాయ్. ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి thanks. ఇప్పుడు ఎవరు వచ్చినా ఎవరు రాకుండా లైవ్లోకి నేనైతే thanks చెప్పాలి కదా కంపల్సరీగా, ఓకేనా? ఏం కాదు, ఓకేనా, బాయ్.